నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఏ వస్తువులు మనం చూసుకున్నా చాలా తక్కువకు దొరుకుతాయి. ఎందుకంటే బంగారం చూసుకున్నా కానీ, మొబైల్స్ చూసుకున్నా కానీ, ఐఫోన్లు ఏ వస్తువులు చూసుకున్నా కానీ తక్కువ ధరకు దొరుకుతాయి. దీనికి గల ప్రధాన కారణం కువైట్లోని వస్తువులపైన ట్యాక్స్ లేకపోవడం. పన్ను లేకపోవడంతో అయితే ఇతర దేశాలతో పోల్చుకుంటే కువైట్లో వస్తువులు కానీ బంగారు కానీ తక్కువకు దొరుకుతూ ఉంటుంది. తాజా నివేదిక ప్రకారం కువైట్ దేశం అనేక ఆర్థిక సంస్కరణలను అమలు చేయడానికి పనులైతే జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతానికి కువైట్లోని వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించిన అధికారులు కువైట్లో ఆర్థిక సంస్కరణల గురించి అయితే అధ్యయనం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా దీనిలో చూసుకుంటే కార్పొరేట్ ఆదాయ పన్ను అంటే కంపెనీలకు పన్ను విధించడం, రెండవది ఎక్సైజ్ పన్ను, సబ్సిడీల హేతుబద్ధీకరణ మరియు ప్రభుత్వ ఆదాయ సేకరణ మెరుగుదలగా ఉండాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. ప్రస్తుతం కువైట్ దేశం చమురుయేతర ఆదాయాలను అన్వేషిస్తూ ఉంది. అంటే చమురుకు రాబోయే రోజుల్లో డిమాండ్ తగ్గుతూ ఉందని చెప్పేసి కువైట్ దగ్గర 100 సంవత్సరాలకు సరిపడా చమురు నిల్వలు ఉన్నా సరే కానీ రాబోయే రోజుల్లో ఎలక్ట్రికల్ వాహనాలు ఎక్కువగా వస్తూ ఉండడంతో అయితే చమురుకు డిమాండ్ తగ్గుతూ ఉంది. అంటే పెట్రోల్ డీజిల్ ఎవరు ఎక్కువగా వాడరు కాబట్టి ఆటోమేటిక్గా చమురుకు డిమాండ్ తగ్గడం వల్ల అప్పుడు కువైట్ ఆర్థిక వ్యవస్థ ఇబ్బందులు పడే అవకాశం ఉందని చెప్పి ముందుగానే అంచనా వేస్తూ ఉన్న కువైట్ ప్రభుత్వం ఇప్పటి నుంచే ఆర్థిక సంస్కరణలు చేపడుతూ ఉంది. అంటే టూరిజాన్ని డెవలప్మెంట్ చేయడం కానీ, లేకపోతే ఆర్థిక సంస్కరణ రూపంలో కార్పొరేట్ పన్ను అని, ఎక్సైజ్ పన్ను అని చెప్పేసి వివిధ రకాల పన్నులు విధించాలని చెప్పి అధ్యయనం చేస్తూ ఉంది. ఇది వరకు మనం చూసుకుంటే పన్నులు విధించాలంటే ఆ యొక్క బిల్లు పార్లమెంటుకు వచ్చినప్పుడు పార్లమెంటులో ఎంపీలు అయితే అడ్డుకునేవారు, కువైట్లోని ప్రజలపైన ఎటువంటి పన్ను విధించొద్దని చెప్పేసి. ఇప్పుడు కువైట్లో పార్లమెంటు 4 సంవత్సరాలైతే కువైట్ రాజుగారు రద్దు చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఇటువంటప్పుడు కువైట్లో ట్యాక్సులు ప్రవేశపెట్టినా కానీ ఆశ్చర్యపోనవసరం లేదని చెప్పేసి నిపుణులు అభిప్రాయపడుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.